మైకెలాంజిలో ఒక అద్భుతమైన శిల్పకారుడు, బండరాయిని కూడా అద్భుతమైన కళాఖండంగా మార్చగలడు. తన అనుచరగణంతో నడుచుకుంటూ వెళ్తూ బండరాయిని చూసి ఆహా అద్భుతమైన కళాఖండం అని అన్నాడట. వీళ్ళు చూస్తున్నారు, అద్భుతమైన కళాఖండం అన్నాడు, ఏమి లేదే, బండరాయి తప్పితే ఏం కనపట్లేదే అని అనుకున్నారు. అద్భుతం. కొన్ని రోజుల పాటు సుత్తి తీసుకొని శానం తీసుకొని ఆ బండరాయిని చెక్కటం ప్రారంభించాడు. ఆ బండరాయిలో సజీవంగా ఉన్న మోషే రూపాన్ని అద్భుతంగా చెక్కాడు. తాను చెక్కిన ఆ రూపాన్ని చూసి తానే మైమరిచిపోతూ ఆ శిల్పాన్ని చూసి ఇలా అన్నాడట, మోషే నాతో మాట్లాడు, నాతో మాట్లాడు అన్నాడట. చుట్టూతో ఉన్న వాళ్ళు, సార్ అది విగ్రహం సార్, రాతి బొమ్మ సార్, మాట్లాడమంటారేంటి? ఆయన అన్నాడట, ఈ విగ్రహాన్ని చూస్తే సజీవంగా ఉన్న మనిషిలాగుంది అన్నాడట. చుట్టూతో ఉన్న వాళ్ళు అన్నారట, సూపర్ సార్, మీ చేతి పని అద్భుతం సార్, మీలాంటి అద్భుతమైన శిల్పకారుడు ప్రపంచంలోనూ లేడు సార్ అని ఆయన పొగుడుతూ ఉంటే ఆయన ఒక మాట అన్నాడట, మీరు అన్న దాంట్లో కొంత నిజం ఉంది, కానీ దానికి మించిన వాస్తవం ఏంటో తెలుసా? ఇలాంటి అద్భుతమైన బండగా చెక్కాలని చాలా బండరాలను తీసుకున్నా, అయితే కొన్నిటిని చెక్కేటప్పుడు బ్రద్దలైపోయాయి. నేను చెక్కాలనుకున్నట్లుగా అవి చెక్కబడకుండా అనీవెన్గా మారిపోయాయి. ఈ బండరాయి ఉందే, చెక్కేటప్పుడు నాకు అప్పగించుకుంది. నా పనితనం ఎంతుందో అప్పగించుకునే గుణం దీనిలో ఉన్నది కనుకే ఇంత అద్భుతమైన కళాఖండంగా మారిపోయింది. బండరాయివే, కానీ నీకు తెలుసా, బండరాయి లాంటి నీలో యేసుక్రీస్తు తన పోలికను చూశాడు, తన సారూప్యాన్ని చూశాడు, తన స్వభావాన్ని చూశాడు. ఆయన ఎట్టివాడిగా బ్రతికాడో అట్టివాడిగా నువ్వు బ్రతుకుతావని దేవుడు నమ్మి బండరాయి లాంటి నిన్ను తీసుకొని మందిరానికి తీసుకొచ్చి దైవ సేవకులకు వాక్యమని సుత్తినిచ్చి చెక్కమంటాడు. చెక్కేటప్పుడు అన్నా చెక్కండి అన్నా, దిద్దుబాటు చేయండి అన్నా, మీ వాక్యానికి అప్పగించుకుంటున్నాం, ఎంత కఠినంగా మాట్లాడతారే అని అనవన్నా. వాక్యానికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే యజమానుడు వాడుకునే అర్హమైన పాత్రగా దేవుడు నిన్ను వాడుకోవటం ప్రారంభిస్తాడు. కంపెనీ మనుషులు వాడుకునే వస్తువులను తయారు చేస్తే మందిరం దేవుడు వాడుకునే మనుషులను తయారు చేస్తుంది. ఎట్లా తయారు చేస్తుంది? వాక్యంతో కొట్టి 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 కొట్టి.